ప్రైజ్ ద లాడ్ గుడ్ మార్నింగ్ ప్రార్థన పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనములయ్యా దేవా రాత్రంతా మంచి నిద్ర దయచేసావయ్యా ఇలా ఈ ఉదయకాలపు సమయంలో లేచి మొదటి గడి నీకు అప్పగించడానికి ఈ భాగ్యాన్ని బట్టే నీకు కోట్లాది వేలాది వందములు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి అయ్యా ఈ ఉదయకాలపు సమయంలో ప్రభా మమ్మల్ని అభిషేకించమని అడుగుచినామయ్యా నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించమని అడుగుచినాం తండ్రి దేవా ఈరోజు మేము చేసే ప్రతి పనిపాట్లు దేవా నీ అభిషేకం మా జీవితంలో పొంగి పొరలయ్యా మేచేసే ప్రతి పనిలో పొంగి పొరలాలయ్యా దేవా నీ యొక్క జ్ఞానం మాకు దయచేయమని అడుగుచినాం ప్రభు ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో రాయబోతున్నారో చదువుతున్నారు ఎడ్యుకేషన్ పట్ల దేవా ఎంతో వర్రీ పడుతున్నారు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నాం అయ్యా వారి జీవితాల జ్ఞానం దయచేయమని అడుగుచినాం తండ్రి సో మన ఇటు రీతికైతే జ్ఞానం కోసం కొదువుగా ఉందని నీ దగ్గర దేవా అడిగాడు అటు రీతిగా ప్రభు ఎవరెవరైతే ప్రభు వారి జీవితంలో సరిగ్గా చదవలేకపోతున్నా అని ఉన్న ప్రతి ఒక్కరిని మొట్టమని దేవా దేవ ఎవరెవరికైతే ఈరోజు వారి జీవితంలో బ్రేక్ త్రూ రావాలని ఆశపడుతున్నారు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా వారి జీవితంలో గొప్ప బ్రేక్ త్రూ వచ్చేలా సహాయం చేయ దేవా వారి ఎన్నడూ ఊహించినంత మంచి పెద్ద కార్యాలను జరిగించమని అడుగుచున్నామయ్యా వారి జీవితాలు ఆశ్చర్యపోవాలయ్యా ఆ కార్యాలు చూసి నా దేవుడు నిజమైన ఇది నా కొరకు చేశాడు అని వారి నోటంట వారే సాక్ష్యమించేలా సహాయం చేయ దేవా నిజంగా అడిగిన దానికంటే ఎక్కువేదై దేవుడు అయ్యా సమృద్ధిగా నింపే దేవుడివయ్యా దేవా మా కప్స్ ఓవర్ఫ్లో చేసే దేవుడివే నీవయ్యా మా జీవితంలో ప్రభు ప్రతి కొద్దువిని తీసివే ఈ ప్రాంత లేకస్తున్న సహోదరి లేదా సహోదరుడు ఎవరెవరైతే ఉన్నారో వారి జీవితంలో ఉన్న బాధల్ని వేదనలు ఎవరికి చెప్పుకోలేక ఎక్కడి నుంచి సహాయం వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా ఈరోజు వారి జీవితంలో గొప్ప బ్రేక్ త్రీ వారు అనుభవించేలా సహాయం చేయ్యా దేవ ప్రార్థనలకు ఇస్తుండగానే వారి జీవితంలో కార్యం నువ్వు స్టార్ట్ చేస్తున్నావు అని అయ్యా తండ్రి ఇదిగో రోజు అంతటి దీవించు ఆశీర్వదించు చేసే ప్రతి ట్రాన్సాక్షన్ని మాట్లాడే ప్రతి మాటని చూసే ప్రతి చూపుని తలంచే ప్రతి తలంపుని పరిశుద్ధ ఈ అగ్ని చేత దాహించమని అడుగుచినామయ్యా దేవా ఇదిగో అయ్యా అంతటి నేను ఈ చేతులు చెప్తూ ఈ ప్రార్థనలు ఆలకిస్తూ విశ్వసిస్తూ నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ప్రార్థన సఫలమవునుగా కానీ ప్రకటిస్తూ ప్రభు యేసు ఏ అడిగి వేడుకొని వేడికొనిచ్చినాము పరిలోకపు తండ్రి ఆ మెయిన్